చెప్పండి.
అభిమన్య గారు, హలో, నేను విశాఖపట్నం నుంచి రామరాజుని మాట్లాడుతున్నా సార్, డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ని.
చెప్పండి సార్, చెప్పండి. ఓకే సార్, చెప్పండి.
అయితే మా తోడోడు కొడుకు, మా తోడోడు అంటే మా అత్తగారు మా అత్తగారు కూడా అక్కచెల్లెలండి.
ఓకే.
మా తోడలుడు అవుతాడండి. తోడలుడు మనవడికి పెళ్లి చేశారండి.
ఆహా.
ఈవేళ పెళ్లి అని చెప్పేసి అంటే వెళ్ళాము సార్. మేము రాజులం సార్, క్షత్రియులు, Suryavamsha రాజులం సార్ మేము.
Sir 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 sir
మన రాజుల పెళ్లి అనుకుని మేము వెళ్ళాము సార్.
సార్.
పెళ్లి కార్డు పెట్టారు కానీ ఆ కార్డులో మాత్రం క్రైస్తవుల పెళ్లి అని మాత్రం ఏం రాయలేదు.
ఆహాహా, ఓకే. ఆహా.
అయితే అయితే మీకు మొన్న ఒకసారి ఫోన్ చేశాను, బిజీగా ఉండి మీరు ఫోన్ ఎత్తలేదు సార్. ఇప్పుడే gopi గారు కూడా ఫోన్ చేశాను సార్, ఆయనతో చెప్తే చాలా బాధపడ్డారు సార్. మీతో కూడా సార్ నా ఆవేదన చెప్పి పంచుకుంటారని చెప్పేసి మీకు ఫోన్ చేశాను సార్.
సార్ సార్ చెప్పండి సార్.
అయితే ఇప్పుడు పెళ్లికి వెళ్తే ఇక్కడే 9:30 పెళ్లి సార్. నేను 10 గంటలకు వెళ్ళాను.
మ్మ్హ.
తిరుమల చూస్తే అక్కడ పాస్టర్ ఉన్నాడు.
ఓకే.
మా ముగ్గురు చేసిన మొండలు ఉన్నారు, అల్లుడు అల్లుడు అంటున్నారు.
ఆహాహా.
ఇదే మంది హిందువులు వచ్చారేంటి, ఇది హిందువుల పెళ్లి కాదా, హిందువులు కాదా, వీళ్ళు రాజులు కాదా, ఏంటిది అని చెప్పేసి, ఈ పెళ్లి కొడుకు క్రైస్తవుడా, పెళ్లి కూతురు క్రైస్తవుడా అని చెప్పేసి నేను అడిగాను పెళ్లి మా తోడలుడు కొడుకుని.
మ్మ్హ.
మీరు గొడవ పెట్టడానికి వచ్చారని అడుగుతున్నాడు మా తోడలుడు కొడుకు.
మ్మ్.
వాళ్ళ నాన్న అడగమంటున్నాడు వెళ్ళి.
మ్మ్హ.
వాళ్ళ మీరు గొడవ పెట్టడానికి వస్తానా అడిగా, మీరు గొడవ పెట్టడానికి వచ్చారా అని అంటే నాకు ఎంత బాధ ఎంత కోపం వస్తుందో ఆలోచించాను సార్.
మ్మ్.
అంత బాధ ఆవేదన కలిగింది సార్. నీ గొడవ పెట్టడానికి రాలేదు, నీ వాళ్ళు అడగవలసిన అవసరం నాకు లేదు, నువ్వు రాజులు పెళ్ళాను అనుకుంటే నేను వచ్చాను, బ్రాహ్మణ మన శాస్త్రోక్త ప్రకారంగా బ్రాహ్మణుడు వేదవిహితంగా పెళ్లి చేస్తారనుకుని వచ్చాను, ఈ పాస్టర్ లైన్ కూడా వచ్చి పెళ్లి చేస్తాడని అనుకునే రాలేదు అని మనసులో అనుకుని ఇంకా ఏదో పెళ్లిలో ఉండకూడదని చెప్పేసి నేను వెంటనే బాయ్కాట్ చేసి బహిష్కరించి వచ్చేసాను సార్.
మ్మ్. Sir sir
ఈ విషయం మీకు చెప్దామని ఫోన్ చేశాను సార్. నా మనసులో ఆవేదన, మన దేశాన్ని భ్రష్టు పెట్టిపోయింది సార్. చాలా భయంకర పరిస్థితుల్లో ఉన్నాను సార్ మన హిందూ సమాజం అంతా కూడా.
sir sir sir
చాప కింద నీరులేక మన హిందూ సమాజాన్ని నాశనం చేస్తారు సార్ కిర్తన్ లంచ కొడుకులు ఈ పాస్టర్లు అందరూ కూడా. అది కొంచెం మీరు మీటింగ్ లో ఎలాంటి సమాజ పరిస్థితి ఉంది, రాజులట ఎలా క్రైస్తవులు పెళ్లి చేస్తున్నారు, ఆయన బాధపడి ఉండలేక వచ్చేసారని చెప్పేసి మీరు మన దృష్టిలో ఉంచుకోండి సార్ కొంచెం దయచేసి.
ఖచ్చితంగా సార్.
నేను అభిమాని సార్, నేను అభిమానిగా మాట్లాడుతున్నాను సార్. సనాతన gopi గారు మీరు, తర్వాత మన shiva shakti ఛానల్, మన హిందూ శక్తి యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా నేను పొద్దున్న లేచిన కానీ 6 గంటల నుంచి మీ ఛానల్స్ వింటూ చూస్తూ నా పనులు చేసుకుంటుంటాను సార్.
ఓకే, మీరు బాధపడకండి సార్.
నేను ఆవేదనతో మన సమాజం భ్రష్టు పట్టిపోయింది సార్, నాశనం అయిపోయింది సార్.
అర్థమవుతుందండి, అర్థం.
భారతదేశాన్ని బైబిల్ దేశం కింద భాష నా లంచ కొడుకులు ఎంత ప్లాన్ మీద మాట్లాడుతున్నారు సార్ పబ్లిక్ గా మీటింగుల్లోని.
ఉమ్,
అది అక్షరాల అమలు జరిగిపోయింది సార్. మనం ఎక్కడో బయట కొంత అవుటర్ లైన్ చూస్తున్నాం, కింద కింద మాత్రం చాలా అగాధంలో ఉన్నాం సార్. మనం కింద ఎప్పుడు వచ్చి ఎవడొచ్చి మనల్ని ఏం చేసినా క్షణంలో మనం ఏం చేసింది ఏం లేదు సార్.
ఉమ్,
కాశ్మీర్లో ఏం చేసాము మనం, పాతబస్తీలో ఏం చేసాం, పాకిస్తాన్ మన హిందువులందరూ ఏమైపోయారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన భారతదేశంలో మన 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 జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో చూడండి సార్, తెలంగాణలో చూడండి సార్, ఎంత భయంకర పరిస్థితుల్లో ఉన్నాం సార్. మనకు కనపడడం లేదు సార్, మన తెలివి లేదు సార్. మనకు తెలిసిన కొన్ని విషయాల మీద పోరాడుతున్నాం సార్.
ఉమ్,
చాపకింద నీళ్ళ నాశనం చేస్తారు భారతదేశం అంతా. బైబిల్లో క్రిస్తాన్ నుంచి కూడా వాళ్ళ దాంట్లో మోల్డ్ చేస్తారు సార్ మన వాళ్ళందరినీ, ఆడవాళ్ళందరినీ.
ఉమ్.
మగవాళ్ళ పనులకు వెళ్ళిపోతే ఆడవాళ్ళందరినీ ఎదలంచి కూడా మాయకబులు చెప్పి మోసం చేసి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఆశ చూపించి మా మాటల ద్వారా ఏదో ఇచ్చో చేయకో, ఏది భగవంతుడు ఏదో మనకు ఇచ్చేస్తాడు, స్వర్గం చూపించేస్తాడు, మన పాపాలన్నీ కడిగేస్తాడని ఏదో మాయకబులు చెప్పి మనం భారత సమాజాన్ని నాశనం చేస్తారు సార్.
అవునండి.
నేను చాలా మనసును ఆవేదన చెందుతూ మీకు నా వేదన పంచుకుంటున్నాను సార్. మీకు ఒక హిందువు గాని సనాతన ధర్మావతి గాని నేను జిల్లా మలేరియా అధికారిని సార్, రిటైర్ అయిపోయాను, 6 సంవత్సరాలు అవుతుంది సార్. నా ఆవేదన మీకు విన్నవించుకుంటున్నాను సార్. నేను సమాజం ఏమైపోతుంది, మనం ఏమైపోతుంది, మన భావితరం ఏమైపోతుంది అని బాధపడుతున్నాను సార్.
దయచేసి మీరు ఇబ్బంది
ఈ ఒక భారతదేశాన్ని కూడా మన హిందూ దేశం కింద ఉండేవారు సార్ ఈ కిరసాల లంచి కొడుకు, సాయిబు లంచి కొడుకులను. హలో సనా అభిమన్యు గారు,
సార్ సార్ వినపడుతుంది.
చాలా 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 ఆవేదనతో, దుఃఖంతో, కోపంతో బాధపడే పెళ్లి బాయ్కాట్ చేసి వచ్చేసాను సార్. నేను బహిష్కరించేసేసాను సార్. ఆ మిగిలిన వాళ్ళు ఉన్నారు కనబడుతుంది. ఇది బైబిల్ దేశం, భారతదేశం అయిపోతుందని చెప్తా అంటే అనుమానం చూడాల్సిన లేదంటున్నారు వాళ్ళు. ఈ ఎదలందరూ ఎక్కడికక్కడ కాకినాడలో నుంచి వచ్చాడండి నన్ను ప్రత్యేకంగా మళ్ళీ మా చిన్నమాంగారు.
ఉమ్,
వాళ్ళంతా కూడా ఎవరికి చలనం లేదు సార్. వాళ్ళు వాళ్ళ సీములు ఎత్తు సిగ్గు చలనం లేదు సార్. అది హిందువులనే విషయాన్ని మర్చిపోయారు సార్ హిందూ సమాజంలో ఎందుకు వాళ్ళందరూ లేనిపోతుల్లోను అసలు ఏమి. అందుకే బ్రిటిష్ వాడు ఎందుకు మన నెత్తి మీదకి వచ్చాడు సార్? ఈ 70 సంవత్సరాలు మీరు కాంగ్రెస్ చేసింది ఏంటి అనుకున్నారు? వాళ్ళకే సపోర్ట్ చేసి వాళ్ళకి మద్దతు ఇచ్చే చేసేసుకొచ్చింది కదండి.
ఉమ్.
మన హిందూ ధర్మాన్ని నిలబెట్టే నాయకులు ఎవడు లేకుండా పోయాడు కదండి. ఈవేళ 10 సంవత్సరాలు పెట్టి వస్తే కదా ఈవేళ మోదీ మీ యాదవులందరూ ఏడుస్తున్నారు.
ఓకే సార్, మీరు టెన్షన్ పడకండి.
అదే మీరు కొంచెం దృష్టిలో పెట్టుకుని మీరు ఎలాంటి పరిస్థితి ఉన్న ఒక శ్రోత ఫోన్ చేశారు, ఎలా బాధపడుతున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అని చెప్పి కొంచెం మీరు దృష్టిలో తీసుకెళ్తారని, సమాజంలో పబ్లిక్ తీసుకెళ్తారని మీకు నా బాధను ఆవేదన విన్నవించుకుంటున్నాను సార్.
మీరు రిటైర్ అయ్యారని చెప్తున్నారు. నేను నేను ఖచ్చితంగా కుదిరితే ఈ కాల్ రికార్డింగ్ మన క్రాంతికి పంపించి అప్లోడ్ చేయమని చెప్తాను.
చెప్పండి సార్, చెప్పండి సార్, నీకు కావాల్సి మాట్లాడతాను సార్ నేను.
నేను చెప్తానండి. మీరు దయచేసి కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్త. మీరు రిటైర్ అయ్యి 6 ఏళ్ళు అవుతుంది అంటున్నారంటే చాలా పెద్ద వయస్కులు మీరు.
66 సంవత్సరాలు నా వయసు సార్ నాకు.
దయచేసి మీరు టెన్షన్ పడకండి. వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయో అవి చూసే కదా మేమందరం బయటకు వచ్చింది. వాళ్ళ వ్యూహాలు వాళ్ళకుంటే మన వ్యూహాలు మనకున్నాయి.
మనం ఇప్పుడే కొన్ని విషయాలు బయటికి చెప్పలేం, కొద్ది రోజులు ఓపిక పట్టండి, చాలా మార్పు రాబోతుంది.
ప్రజలు ఎంత మాయకు ప్రలోభ పడిపోతున్నారు సార్. మాయలోకంలో మాయ
పర్వాలేదండి, అవును అవి తెలుసండి,
అయిపోయారు సార్ వీళ్ళంతా కూడాని.
హిందువులు అంటేనే అమాయకులండి.
అందుకే అంత అమాయకులు కాదు సార్ వీళ్ళు. ఇది చేప తెచ్చిన బురద పాములు సార్ వీళ్ళు. మరి వానపాములు సార్. మీరు ఏమంటున్నారు, సిగ్గు సార్ పక్క పాములు ఏం లేవు సార్ వీళ్ళకి.
అంటే ఒకటండి, అంటే చిన్న లాజిక్ అండి, చిన్న లాజిక్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ సంస్కృతినైనా మహా అయితే 100 ఏళ్ళు 200 ఏళ్ళు ఏడిపించుకు తిన్నారు, పీడించుకు తిన్నారు. మన పరిస్థితి అది కాదు కదా, 1000 సంవత్సరాలు.
ఈ ఫ్రెంచ్ వారు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఆంగ్లేయులు వీళ్ళందరూ మన భారతదేశం దోచుకుపోయారు సార్. దొంగలు సార్ వాళ్ళు, డెకాయిట్స్ సార్ వాళ్ళంతా.
అవును సార్, అవును సార్, అవును సార్. మీరు జాగ్రత్త అండి, నేను కుదిరితే నేను మన క్రాంతికి చెప్పి ఇది అప్లోడ్ చేపిస్తాను.
చెయ్యండి సార్, తప్పకుండా చేయండి సార్. మన సమాజ పరిస్థితి నేను ఒక బాధ్యత
మీరు బాధపడకండి, నాకు బాధ అనిపిస్తా ఉంది, నేను ఏం మాట్లాడలేకపోతా ఉన్నాను.
అంటే మొన్న ఒకసారి చేశాను సార్ మీకు, అది బిజీగా ఉండడం మీరు చేయలేదు సార్.
క్షమించాలి, కొద్ది రోజులు, ఇంకెక్కువ లేదండి, కొద్ది రోజులు తర్వాత నేను మళ్ళీ అందరికి అందుబాటులోకి వస్తాను.
ఈ విషయాన్ని మన gopi గారు కూడా 3 సార్లు ఫోన్ చేసి మూడోసారి ఫోన్ ఎత్తారు సార్.
అవునా? Okay
మాట్లాడాను, తర్వాత మీతో మాట్లాడుతున్నాను sir.
okay sir, okay okay. నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నానండి, పర్వాలేదా?
Okay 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 sir, పర్లేదు. Thank you sir, thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నా ఆవేదన మీతో పంచుకున్నది నేను చాలా చాలా కృతజ్ఞుని సార్.
ధన్యవాదాలండి. అయ్యయ్యో లేదండి,
మీకు చెప్పుకుంటున్నాను.
అయ్యయ్యో, జై శ్రీరామ.
భారతదేశ పౌరుడిగా, సనాతన ధర్మవాదిగా నేను చాలా మానసిక ఆవేదన చెందుతున్నాను సార్.
ధన్యవాదాలు. అయ్యో అదేం లేదండి, ధన్యవాదాలండి, ధన్యవాదాలు.
Okay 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 okay, thank you sir, thank you very much sir. ఉంటాను సార్.
జై శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భరతమాతకి జై.
భారత్ మాతాకి జై.